సమిష్టి కృషి వల్లనే మార్కెట్ యార్డ్కు ఆదాయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇలందు మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇల్లందు ఎమ్మెల్యే కూరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ పాలకవర్గం అధికారులు సిబ్బంది సమిష్టి కృషి వల్లనే ఇల్లందు వ్యవసాయ మార్కెట్ యార్డుకు ఆదాయం రావడం జరిగిందని అన్నారు గత సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నూట ఇరవై ఏడు పాయింట్ నలభై ఎనిమిది లక్షలను అధికంగా వసూలు చేయడం జరిగిందన్నారు ముఖ్యంగా టేకులపల్లిలో మొదటిసారి మిర్చి యార్డ్ ప్రారంభించి మూడు వందల పదకొండు మంది రైతుల వద్ద సుమారుగా పదకొండు వందల క్వింటల్ల మిర్చి క్రై విక్రయాలు జరిపి సుమారుగా కోటి టర్నోవర్ చేయడం జరిగిందన్నారు మార్కెట్ కమిటీ పాలక వర్గం కంటే ప్రస్తుత పాలక వర్గం మంచిగా పనిచేస్తుందని వ్యాపారంలో వెంటపడి మార్కెట్ యార్డుకు మార్పు తీసుకురావడం జరుగుతుందని తెలిపారు రైతాంగానికి దోపిడీ జరగకుండా మార్కెట్ యార్డు ద్వారానే వ్యాపారులు కొనుగోలు చేయాలని కోరారు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా పాలన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు మేలు చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్లడం జరుగుతుందన్నారు ఈ సమావేశంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాను రాంబాబు ప్రత్యేక శ్రేణి కార్యదర్శి వి సుచిత్ర గ్రేడ్ త్రీ కార్యదర్శి ఈ నరేష్ కుమార్ సూపరింటెండెంట్ శ్రీనివాసరావు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు సిబ్బంది పాల్గొన్నారు అంటే ఈ రేపటితోని ఆర్థిక సంవత్సరం అయిపోతుంది ఇరవై నాలుగు ఇరవై యాభై సంవత్సరం అయిపోతుంది ఈ ఆర్థిక సంవత్సరంలో మా పాలపర్గం ఏర్పాటుక ఈ మార్కెట్కి ఎంత ఆదాయం వచ్చిందో ఆ ద్వారా మీకు తెలియజేద్దామని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గత మూడు సంవత్సరాల రివ్యూ తీసుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు కోట్ల ఎనభై రెండు లక్షలు ఆదాయం వచ్చింది తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు కోట్ల ఎనభై ఆరు లక్షలు వచ్చింది మన పాలకవర్గం ఏర్పడక ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు కోట్లు మా టర్న్ ఐదు కోట్లు రీచ్ అయినాం మనం ఐదు కోట్ల చిల్లర ఐదు కోట్ల పదమూడు లక్షల చిల్లర అయితే మన పాలకవర్గం ఏర్పడ్డప్పుడు నవంబర్లో మన పాలకవర్గం ఏర్పడిన తర్వాత మూడు కోట్ల పద్నాలుగు లక్షలు అంటే మా పాలకవర్గం అంతా కష్టపడి ఇక్కడున్న వ్యవస్థ మొత్తం కూడా జీరో వ్యవస్థ నడుస్తూ ఉండేది దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేమందరం అందరం కష్టపడి ఈ మూడు కోట్ల ఆదాయాన్ని పెంచడం జరిగింది ఈ ఇప్పుడు అదేవిధంగా మనం మొట్టమొదటిసారిగా ఇక్కడ మార్కెట్ రన్ చేయాలనే ఉద్దేశంతో ఇల్లందులో చాలా ప్రయత్నాలు చేశాం కానీ ఇక్కడ బయట చిల్లర్ కౌంటర్లు వాళ్ళే రన్ చేస్తూ ఉన్నారు వాళ్ళని కూడా ఈ ఈ వేదిక నుంచి మా సార్ ద్వారా వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకొని మేము నెక్స్ట్ ఆదాయ నెక్స్ట్ వార్షిక సంవత్సరంలో మార్కెట్ రన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అదేవిధంగా టేగుల్పల్లిలో కూడా మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా మేము మిర్చి ఆడిని కూడా రన్ చేయడం జరిగింది దాదాపు పదమూడు మూడు వందల పదకొండు మంది రైతుల దగ్గర సుమారుగా పదకొండు వందల ఖరీదు చేసి ఒక కోటి రూపాయలు టర్న్ ఓవర్ అక్కడ చేశాము ఇంకా అక్కడ కరెక్ట్గా ఇంకా చే లాస్ట్ స్టార్టింగ్లో కాకుండా మేము లాస్ట్ సీజన్ ఎండింగ్లో స్టార్ట్ చేశాం కాబట్టి తక్కువ రైతుల దగ్గర ఖరీదు చేయగలిగాం నెక్స్ట్ సీజన్కి మేము ప్రణాళికబద్ధంగా ఉండి అక్కడ పూర్తి స్థాయిలో మార్కెట్ రన్ చేయడానికి మేము అందరం మా డైరెక్టర్లు మా తోటి అందరూ సార్ సహాయంతో మేము అక్కడ పూర్తి స్థాయిలో చేయాలని అనుకుంటున్నాం మా పాలకవర్గం అంతా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అదేవిధంగా మన మార్కెట్లో ఆదాయము ఇప్పుడు ప్రజెంట్గా ఎనిమిది కోట్లు ఉంది మన మార్కెట్ నుంచి కోయిడా మార్కెట్కి రెండు కోట్లు మా పాలకవర్గం కంటే ముందు రెండు కోట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అవి కూడా సార్ సహాయంతో వెనకకి తీసుకొని పది కోట్ల ఆదాయం ఉంటుంది అది రెండు కోట్లు రిటర్న్ తీసుకుంటే ఎనిమిది ప్లస్ రెండు పది కోట్లు అవుతుంది ఈ పది కోట్లతోటి మన మార్కెట్లో మన ఆదాయాన్ని మన మార్కెట్ ఏరియాలో ఉన్న మండలాలనే యూజ్ చేసుకునేటట్టు సార్ సాయంతో మా మార్కెట్ ఆదాయాన్ని ఇక్కడే చేసుకోవాలనే ఆలోచనలో ఉంటే మళ్ళీ ఏదో ఒక మార్కెట్కి అప్పుగా తీసుకొని మళ్ళీ మన మార్కెట్ ఆదాయం అలంకపోతూ ఉన్నది కాబట్టి మన మార్కెట్లో ఏమైతే ఉందో మేము కూర్చొని మా డైరెక్టర్ అందరూ కూర్చొని చర్చించి సార్ సార మేము చేయడానికి ఉన్నాం మార్కెట్ యొక్క వ్యవసాయ మార్కెట్ యొక్క నిర్వహులు మరియు మార్కెట్ యొక్క డన్ను దీని మీద పత్రిక ద్వారా ప్రజలకి చెప్పాలన్న కాలంతో ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది ముఖ్యంగా మార్కెట్ చే ఈ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ శోభ నమస్కారం పనిచేస్తూ దసరా ఉగాది సారీ ఉగాది శుభాకాంక్ష రంజాన్ శుభకాంక్ష తెలుగు చాలా సంతోషం గతంలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కంటే గొప్పగా వెంటబడి మార్కెట్ ఏదో మార్పు తీసుకురావాలి రైతాంగానికి మొత్తానికి కూడా దోపిడీ జరగకుండా మన మార్కెట్ ద్వారానే మరి వ్యాపారస్తులు కానీ ఎవరు కానీ కొనుగోలు చేయాలి తీసుకుని నిర్ణయాలి ఈ లాభాలు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం రైతుకు చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి ఇందిరామ రాజ్యాంగంలో ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది అయితే గతంలో ఉన్నటువంటి పాలక వర్గం మరి పాలక వర్గానికి వ్యత్యాసం కూడా చూడాల్సిన అవసరం ఈ వచ్చినటువంటి ఆదాయం ఏదైతుందో టర్నోవర్తో పాటు రైతులకు కావాల్సినటువంటి రహదారు ముఖ్యంగా రవాణా అవసరం వల్ల కాబట్టి ఈ బడ్జెట్లో వారికి ఏదైనా అవసరాలు ఉంటే రైతులకి ఎడ్లబెంట్తో వచ్చేటువంటి పరిస్థితి మొన్న రాకపోతే కానీ ఇప్పుడు అందరూ కూడా యంత్రాలు కదా ఇంత ట్రాక్టరు డిషమ్ము ఏదో దాని మీద తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముకొని ప్రయాణం చేసేందుకు కాబట్టి వాటికి కూడా దారులు అవసరం కాబట్టి అలాంటి వాటికి ముఖ్యంగా పాలక వరాలకు ఒక కూర్చొని ఏ ఏది ఇంపార్టెంట్ రైతులకు ఏది రూపాయి పడుతుందో అలాంటి సెలవు చేసుకుని అవి కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం ద్వారా రైతులు చేస్తానని చెప్పి ఒక అయితే అదేవిధంగా రైతులకి ఈ ప్రాంతంలో బాగా వెనుకబడిన ప్రాంతం దివ్య ప్రాంతం ఎలాంటి ప్రాజెక్ట్ లేకపోయినా వస వర్షాధారంతో పంటలు పండించుకొని రైతులు నష్టపోకుండా మార్కెట్ ద్వారానే కొనుగోలు చేసుకోవాలి అమ్ముకోవాలని చెప్పగా ఏదైతే నిర్ణయం ఉందో దానివల్ల రైతులకు అందరూ కూడా ఉపయోగపడే విధంగా కొద్ది గొప్ప సన్నకారు సరగా పెద్ద ఉంటే ఈ ప్రాంతంలో మరి ఏసీ గోడలు లేదు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా రిక్వెంట్ చేసి నెలలో పెద్ద స్థలం ఉంది ఎక్కువ పల్లి అదేవిధంగా గాడ్ల గమపిల్లి మిర్చి పండించేటువంటి ప్రాంతాలు దాంతోపాటు పత్తి కూడా కాటన్ మిగతా ఎల్లందు మండలం అదేవిధంగా బయాన మండలంలో వస్తే ఈ ప్రాంతంలో ఎక్కువ మొక్కలు పండించేటువంటి ప్రాంతాలు ఏదేమైనా ఈ కాటన్ కానీ మిర్చి కానీ రైతుకు నీటి వచ్చే విధంగా ఆపుకోవాలంటే మరి పోవడం అనేది దాంట్లో అవుతుందని చెప్పి నేను ఎప్పుడో ఆలస్యం చేసి మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మ గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది తప్పకుండా ఇస్తాను అని చెప్పి వారు హామీ ఇవ్వడంతో దాంతోపాటు మార్కెట్ గీయటం అనేది ఒక చిన్న గ్యాప్ వల్ల ఆగిపోవడం జరిగింది అంటే గతంలో ఎక్కడ కూడా ప్రభుత్వం ద్వారా ఏసీ గవర్నమెంట్ పెట్టిన పరిస్థితులు లేదు కాబట్టి అది కూడా గవర్నర్లో తుమలాసు గారి మరి ఆలోచనతో అదేవిధంగా మరి ఈ జిల్లాకి సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఒకరు డిప్యూటీ సెట్టి గారు ఒకరు అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి ఒకరు రెవెన్యూతో పాటు హౌసింగ్ చేసే మంత్రి మా అన్నగారు శ్రీరాజ్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారిని అడిగి ప్రభుత్వం ద్వారా గోడలు తీసుకుంటే అని చెప్పి భావించి ఎందుకంటే ఎక్కువ స్థలం ఉంది ఇక్కడ ఇది వాటి కాదు ఈ గోడలు ఏది ఈ మార్కెట్ దాదాపు ఎప్పటి నుంచో ఈ ప్రాంతం నడుస్తుంది కానీ రైతులకి రాకపోక లేన పరిస్థితి నిర్థికవరకు మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మార్కెట్ అనుసంధానంతో వ్యాపారం చేసుకున్న పరిస్థితి కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక గోడ ఇస్తే ఏసీ గోడ ఈ ప్రాంతం ఉన్నటువంటి గిరిజన రైతులందరూ కూడా రైతుకి రేటు వచ్చే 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 వరకు ఈ ఏసీ గోడలో వాళ్ళ సరుకుడి నిల్వ చేసుకుంటే మరి మంచి ఉపయోగపడుతుందని చెప్పి మరి వైపు ఆలోచన తప్పకుండా ప్రభుత్వం ప్రభుత్వ వేళ శాఖ మంత్రి కానీ కుంభరాత్రి గారు స్పందించి ఈ గోడ ఇచ్చే విధంగా మరి ప్రయత్నం చేయాలని విజయం చేసి ముఖ్యంగా